హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను బియ్యం పిండితో మైసూర్ బోండా వేస్తున్నానండి. ఇవి ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను.
బియ్యపిండితో మైసూర్ బోండాలు చేసుకోవటానికి ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యపిండికి అరకప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత మూడు స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల బోండాలు క్రిస్పీగా వస్తాయండి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి, మొత్తం కలిసే విధంగా. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కొద్దిగా గట్టిగా ఉండే విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. పదిహేను నిమిషాల పాటు పిండి నానిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసే విధంగా. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని బోండాలుగా వేసుకుంటున్నాను. మైసూర్ బోండాలు వేసుకోవటానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పెద్ద సైజ్ బోండాలుగా వేసుకోవాలండి. ఇవి వేగిపోయాయి, వీటిని తీస్తున్నాను.
చూసారు కదండి, బియ్యం పిండితో వేసుకున్న మైసూర్ బోండాలు ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.